అభివృద్ధికి అవకాశం ఇస్తే అది మా శ్రీధరన్న, పిలిస్తే పలికే నాయకుడు. రూరల్ నియోజకవర్గం మొత్తం జల్లెడ పట్టాడు. ఎక్కడ ఏ అవసరం ఉందో తెలుసుకొని మరీ ఈరోజు పనులు పూర్తి చేస్తున్నారు. మూడు వందల ముప్పై తొమ్మిది కార్యక్రమాలని అరవై రోజుల్లో పూర్తి చేసి ఒక రికార్డు స్థాయిలో గుర్తింపు పొందాడు. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రశంసా పత్రం కూడా నిన్న రిలీజ్ చేసిన పరిస్థితి ఉంది. ఇంతకు ముందు ఎన్నడూ ఇన్ని కార్యక్రమాలు ఇంత తక్కువ వ్యవధిలో ఎవరు చేయలేదు. మరి రాబోయే రోజుల్లో కూడా చేస్తారంటే అనుమానాస్పదమే. ఈరోజు కూటమి సఖ్యత ఎలా ఉండదు అనేది పూర్తి నిదర్శనం ఈరోజు రూరల్లో జరిగిన ఈ కార్యక్రమం. ఈరోజు మా వేములపాటి అజయ్ గారు జిల్లా పర్యవేక్షకులు, వారి శిలాఫలకం మొట్టమొదటిసారిగా ఇక్కడ చూశాను. కూటమి నాయకులందరూ కూడా ఇదే సఖ్యతను పాటించాలి. చంద్రబాబు నాయుడు గారు, మా గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎంత సన్నిహితంగా, ఎంత కలిసిమెలిసి ఆరోగ్య అదే అభివృద్ధి పనులు సాగిస్తున్నారో అదేవిధంగా నియోజకవర్గం మొత్తం కూడా రూరల్ నియోజకవర్గంలో సాగుతూ ఉంది.